2025లో శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, తేదీలతో పాటు పూర్తి వివరాలు ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. 2025 శ్రావణ మాసంలో జరిగే ముఖ్యమైన పండుగలు మరియు వాటి తేదీల గురించి. శ్రావణ మాసం అంటే భక్తి, పూజలు, పవిత్రతతో నిండిన ఒక శుభమైన మాసం. ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు చాలా విశేషం. శ్రావణ మాసం ఎప్పుడు మొదలవుతుంది? దక్షిణ భారతదేశంలో తెలుగు, కన్నడ 2025లో శ్రావణ మాసం ప్రారంభం జూలై 25 నుంచి ఆగస్ట్ 23 వరకు. ఉత్తర భారతదేశంలో జూలై 11 నుండి ఆగస్ట్ 9 వరకు. శ్రావణ మాసంలో ముఖ్యమైన వ్రతాలు మరియు పూజలు. శ్రావణ సోమవార వ్రతాలు తేదీలు జూలై 28, ఆగస్ట్ 4, 11, 18. ఈరోజు భక్తులు భగవంతుడైన శివుని పూజించి బిల్వపత్రాలు సమర్పిస్తారు. Varalakshmi vratham ఆగస్ట్ 8వ తారీఖు అనగా శుక్రవారం. ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తే ధనం, ఐశ్వర్యం లభిస్తాయని నమ్మకం. మంగళగౌరి వ్రతం తేదీలు జూలై 29, ఆగస్ట్ 5, 12, 19. వివాహిత మహిళలు తలరాత మెరుగు కొరకు ఈ వ్రతాన్ని చేస్తారు. శ్రావణ మాసంలో శుక్రవారాలు కూడా చాలా ప్రత్యేకమైనవిగా భావించబడతాయి. ఈ శుక్రవారాల్లో శ్రీ మహాలక్ష్మీదేవికు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అందుకే వీటిని శ్రావణ శుక్రవారాలు అని పిలుస్తారు. ఈ శుక్రవారాల్లో చేసిన లక్ష్మీదేవి పూజ వలన కుటుంబంలో ఐశ్వర్యం, సంపదలు, సుభిక్షత పెరుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. వివాహితులు మాత్రమే కాదు, అగర్భాగ్యుడైన వారు కూడా ఈ శుక్రవార వ్రతాన్ని ఆచరించవచ్చు. 2025లో శ్రావణ శుక్రవార తేదీలు జూలై 25, ఆగస్టు 1, ఆగస్టు 8. ఈరోజు Varalakshmi vratham కూడా ఉంటుంది. ఆగస్టు 15, ఆగస్టు 22. విశేషం: ఈ రోజుల్లో మహిళలు తెల్ల వస్త్రాలు ధరించి పసుపు కుంకుమతో లక్ష్మీదేవిని అలంకరిస్తారు. కొంతమంది ఇంట్లో లక్ష్మీదేవి కలసంను పెట్టి పూజ చేస్తారు. పూజ అనంతరం స్త్రీలు సుమంగళి దంపతులకు తాంబూలం, కంకణం ఇవ్వటం ఒక సంప్రదాయం. లక్ష్మీదేవి కలసం అలంకరించటం, మహిళలు శుభ దుస్తుల్లో పూజ చేయటం, అరటి ఆకుపై ప్రసాదం ఏర్పాటు, పసుపు కుంకుమ దీపాల వెలుగుతో శ్రావణ శుక్రవారం జరుపుకుంటారు. ఇక 2025 శ్రావణ మాసంలో ముఖ్యమైన పండుగలు: నాగపంచమి జూలై 29, పాములను పూజించే పండుగ. Varalakshmi vratham ఆగస్ట్ 8, లక్ష్మీదేవికి ప్రత్యేక పూజ. రాఖీ పౌర్ణమి, రక్షాబంధన్ ఆగస్ట్ 9, అన్నాచెల్లెల బంధాన్ని గుర్తు చేసే రోజు. హర్తాళికా తేజ్ ఆగస్టు 16, పార్వతీదేవికి ఉపవాసం క్షేమదాయకమైనది.
కృష్ణాష్టమి ఆగస్ట్ 16 దక్షిణ, ఆగస్ట్ 19 ఉత్తర. శ్రీకృష్ణ జన్మదినం, మధ్యరాత్రి పూజలు, ఊరేగింపులు. శ్రావణ మాస విశిష్టత. శ్రావణం అనేది భక్తిపూర్వకమైన మాసం. ఈ మాసంలో చేసిన శివ పూజ, లక్ష్మీ పూజలకు అనేక రెట్లు ఫలితం ఉంటుంది. వర్షాకాలంలో జరగటం వల్ల ఈ మాసంలో శుద్ధత, పవిత్రతకు ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. ఇది ఉపవాసాలు, దానం, జపాలకు చాలా మంచిది. ఇది 2025లో శ్రావణ మాసంలో జరిగే ముఖ్యమైన పండుగల పరంపర. మీరు ఏ పండుగను ఎక్కువగా ఎదురుచూస్తున్నారు? కింద కమెంట్స్లో చెప్పండి. ఈ పండుగలన్నిటినీ ఆనందంగా జరుపుకోండి. మీకు ఈ శ్రావణ మాసం శాంతి, సౌఖ్యం, ఐశ్వర్యం తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీలైతే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. మీకు శ్రావణ మాస శుభాకాంక్షలు.